ఈ ఆడవాళ్ళ బాధ ఏదో ఒకటి వస్తూనే ఉంటుంది.
అటుకులు ఉప్మా, అలానే జీడిపప్పు. సో ఇక్కడైతే బెండకాయలు అయితే సో ఇప్పుడైతే అన్నం పెట్టేసి
చేసేస్తాను చూసేయండి.
నేను ఇది చట్నీ అనమాట. ఇంకా కాలం
మా ఆయన గీతం లోపల ఉన్నారనమాట. చిన్నమ్మ అయితే ఉండట్లేదు, అందుకోసం అని చెప్పి
అన్నీ ఇక్కడ రెడీ పెట్టేసుకొని ఉంచుకున్నాను. ఇప్పుడే పడుకుందని చెప్పాను కదా ఫ్రెండ్స్, ఇలాగ చట్నీ వేసుకొని ఒకే ఒక్క ముక్క నోట్లో పెట్టాను అనమాట.
Hi friends, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నా ఫ్రెండ్స్. సో ఇప్పుడే తలకు స్నానం అయితే చేసుకున్నాను అనమాట, ఎందుకంటే ఈరోజు సాటర్డే కాబట్టి.
వచ్చేసరికి బ్రేక్ఫాస్ట్ కోసం ఉల్లిపాయ, టమాటీ, పచ్చిమిర్చి, అలానే అటుకులు ఉప్మా చేద్దామని చెప్పేసి అటుకులు నానబెట్టేసాను, ఆల్రెడీ కడిగేసాను. జీలకర్ర, ఆవాలు, శనగపప్పుతో తాలింపు పెట్టాడు మేము ఫాస్ట్ ఫాస్ట్గా.
ఇంకా లెన్నీ పాప అయితే లెగిసింది, తనకి స్నానం అవ్వలేదు, ఎప్పుడు అయిపోతుంది ఈరోజు. మళ్ళీ స్నానం చేపిస్తే టిఫిన్ రెడీ చేయడం లేట్ అవుతుంది అని చెప్పేసి ఫస్ట్ టిఫిన్ చేసాక పాపకి స్నానం చేపిద్దాంలే అని చెప్పేసి సైలెంట్గా ఉన్నా. ఈరోజు అయితే ఇంకా పప్పు కూడా నానబెట్టాలి ఫ్రెండ్స్, రాత్రికి పాల్చినట్లకి వేద్దాం అనుకుంటున్నా, అందుకోసం. ఈ మధ్య మళ్ళీ నువ్వుల నూనె వాడటం తగ్గించేయడం వల్ల బాగా నడుము నొప్పి ఎక్కువ వచ్చేస్తుంది డైలీ. సో అందుకోసం ఇంకా మళ్ళీ నువ్వుల నూనె ఎక్కువ వేసుకొని తినాలని చెప్పేసి కొంచెం వాడుతున్నాను ఉప్మాలకి గట్రా అన్నిటికీ. ఏంటో ఈ ఆడవాళ్ళ బాధ, ఏదో ఒకటి వస్తూనే ఉంటుంది. జీవితానికి ప్రశాంతత అనేది ఉంటుంది. పుట్టప్పుడల్లా పిల్లల్ని చూసుకోవాలి. ఇప్పుడు నా పిల్లలు పడుకున్నప్పుడైనా మనకు పడుకోవడం అవ్వదు. ఇప్పుడు మార్నింగ్ లెగడం లేటుగా లెగిసినా కూడా అన్ఈజీగానే అనిపిస్తుంది.
సో ఇదిగోండి ఫ్రెండ్స్, అటుకులు ఉప్మా అయితే చేసేసాం అనమాట.
నేనైతే టిఫిన్ చేస్తున్నానని ఎంత ఏడుస్తుందంటే లెనీషా అయితే తింటే ఒప్పుకోదనమాట. ఏం తిన్నా ఏడుస్తుంది, ఎలా తెలిసిపోతుందో ఏంటో తినేసరికి మాత్రం. లెనీ లెనీ ఇటు చూడు, ఇటు చూడు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పవా? ఆ ఉప్మా కాసే చూస్తుందనమాట. పాపం ఈ మధ్య ఏం తింటుంటే అది పెట్టిమంటుంది అనమాట.
సో లెనీషాకి అయితే స్నానం చేయించి పడుకోబెట్టేసాను ఫ్రెండ్స్. ఇంకా గీత అమ్మకైతే స్నానం చేయించాలన్నమాట. ఇంకా లేచింది, బొమ్మలు పట్టుకుంది. ఫస్ట్ స్నానం చేద్దాం పదమ్మ అంటే వస్తుందన్నమాట. పద, అమ్మమ్మ గారు పడుకుని పోయారు. మార్నింగ్ వ్యాంగ్ లేచిపోతారు, నిద్ర రాదని చెప్పేసి. సో కంపల్సరీగా టిఫిన్ అయినాక సేరబడతారనమాట. సో గీతు పదమ్మ, చెల్లి లేపకు నువ్వేమి, పద పద.
బతిమిలాడాలి స్నానానికి, వద్దు వద్దు అంటది, ఆడుకుంటానంటది లేచినాక. ఇంకా పాపకైతే స్నానం అయితే చేయించాను ఫ్రెండ్స్. ఇంకా ఫస్ట్ టిఫిన్ అటుకులు ఉప్మా, అలానే జీడిపప్పు కావాలన్నది బొమ్మలు ఆడుకుంటుంది, తింటుంది అనమాట. సో జీడిపప్పు తొక్కలు తీసి అది ఇది పెడతాను కలిపేసి. సో ఇక్కడైతే బెండకాయలు అయితే కోస్తున్నా ఫ్రెండ్స్, పాపకైతే తినిపిస్తున్నాను అనమాట. తను తింటుంది జీడిపప్పు ఒక ముక్క, అలానే కొంచెం అటుకులు అన్నట్టు. ఇంకా లేనమ్మ అయితే పడుకొని లెగిసిపోయింది ఫ్రెండ్స్. చూడండి కూర్చోబెడతాను అనమాట, ఈ మధ్య ట్రై చేస్తుంది. హాయ్ చెప్పు, హాయ్ ఫ్రెండ్స్. లేని అక్కతో ఆడుకుంటావా? వద్దమ్మా, అక్క ఆటలన్నీ వేరేగా ఉంటాయి, నువ్వు ఇంకా పెద్ద అయినాక ఆడుకుందువు. గీతమ్మ బాండాలు లడ్డూలు అని చెప్పేసి దాని తపేరుడు గ్లాసులు అన్నీ తెచ్చి, దాని డవ్వ ఉంటుంది కదా క్లేస్, ఆ క్లేస్ తెచ్చేసి ఆడుకుంటుంది అనమాట. చూడండి ఎన్ని ముద్దలు ఉన్నాయో. ఈ ముద్దలే సరిపోతాయి ఫ్రెండ్స్, మన్ను ముద్దలు. ఈ మన్ను ముద్దలకు మేము డబ్బులు పెట్టి కొంటాం. తీయు తీయు. సో ఇప్పుడైతే అన్నం పెట్టేసిన ఫ్రెండ్స్, ఇక్కడ తినేయడమే కూర్చొని అందరం కలిసి. బెండకాయ ఫ్రై గీతగాడికి ఎంతో ఇష్టం అట ఈరోజు బెండకూర చెప్పడం, బెండకూర నాకు ఇష్టం అమ్మ అంటుంది. లేనీషా బాబు అయితే పడుతుంది. ఏటది? బెండకాయ ఫ్రై, ఫ్రై అదేంటి మజ్జిగ, అన్నము, మ్యాంగో, వాటర్, ఇంకొక వాటర్, గిన్నె, నాన్న గిన్నె, నాన్నకు ప్లేట్. అలా ఎవరో ఒకరు చెప్తారు, తన విన్నట్టుగా ఉంది, కాపీ చేస్తుంది అన్నము కూర మజ్జిగ అనుకొని. సో టైం అయితే ఇంకా 4:30 అయింది ఫ్రెండ్స్. ఇంకెందుకని చెప్పి అసలు బట్టలు తెచ్చి మడతేసేస్తాను అనమాట, ఒక పని అయిపోతుంది. అలానే పప్పు నానబెట్టాము, ఇంకా ఆ తొక్క తీసేసి గ్రైండర్ చేయాలి. ఇక్కడ గీతమ్మ బట్టలు మడత పెట్టడం సాయం చేసేస్తుంది చూసేయండి. నేను మడత పెడుతుంటే ఇంకా అమ్మమ్మ గారు చాయ్ చేస్తున్నారు మా ఇద్దరికి. లేనీషా బాబు అయితే చక్కగా పడుకుంది. సో ఫస్ట్ అయితే మడత పెట్టేస్తా ఫస్ట్ బట్టలన్నీ మడత పెట్టేసి డ్రెస్ అయితే చేంజ్ చేసుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇంకా పప్పులు ఆడుతున్నాను అనమాట. ఇక్కడ అన్నీ రెడీగా పెట్టేసుకున్నాము. సో ఇప్పుడైతే గ్రైండర్ వేస్తాను. ఇది ఆల్రెడీ కడిగింది, దీని మీద ఏదో కనిపించట్లేదు, ఎక్కడ పెట్టామో ఏంటి ఇప్పుడు ఎతకాలి. ఆడినప్పుడే గుర్తొస్తాయండి, ఉట్టప్పుడు ఎక్కడెక్కడ పడేస్తాను.
సో ఫైనల్గా ఇడ్లీ రుబ్బు, అట్ల రుబ్బు, చట్నీ ఆడేసినాను అనమాట. ఇంకా అట్లు కూడా వేసేస్తున్నాను ఇప్పుడే. ఇగోండి అట్ల రుబ్బు, ఇది చట్నీ అనమాట. ఇంకా కలపాలి. డిష్ తీసాను. ఇడ్లీ రుబ్బు వచ్చేసరికి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేశాను ఆడేసి. చూడండి. సో ఫాస్ట్ ఫాస్ట్గా అట్లు వేసేస్తాను. ఈరోజు టైం అయితే ఇంకా 7:15 అలా అవుతుంది. ఎంత ఫాస్ట్గా ఎందుకు బ్రేక్ అదే డిన్నర్కి రెడీ చేస్తున్నానంటే ఈరోజు సాటర్డే కంపల్సరీగా మా ఇంటికి టిఫినే ఉంటుంది అనమాట. సో ఎందుకు ఇంత ఫాస్ట్గా చేస్తున్నానంటే ఈరోజు RCB versus CSK match, నా ఫేవరెట్ మ్యాచ్ చూసుకోవడానికి. అమ్మా ఇంకా పిల్లల్ని చూసుకొని అన్ని పనులు చేసుకోవచ్చు, అలా కూర్చోవచ్చు అని చెప్పేసి గోల్ చేయి గీతు వేస్తున్నాను అనమాట. సో చిదిగిపోయింది మా గీతమ్మ గోల్కి వచ్చి సెడగొట్టింది అట్టు. సో అది వీడియో తీసాను.
ఎటు నొక్కాలి కదా.
ఏ నాకు నేను నొక్కాను ఆల్రెడీ.
ఆహా.
సో ఈరోజు వీడియోగ్రాఫర్ వచ్చేసరికి మా అమ్మమ్మ గారు ఫ్రెండ్స్, మా ఆయన గీతం లోపల ఉన్నారనమాట. చిన్నమ్మ అయితే ఉండట్లేదు, అందుకోసం అని చెప్పేసి ఎత్తుకొని వేస్తున్నాను అనమాట. చిన్నమ్మ అయితే అలా చూస్తుంది మా అమ్మ ఏంటి వేస్తుంది అని చెప్పేసి. అప్పుడు గీతమ్మని కూడా ఇలానే ఎత్తుకొని వేసేదాన్ని దోశలు గట్ట. మ్యాచ్ పిచ్ కాదు కానీ ఫ్రెండ్స్, ఇంకా ఇక్కడికే టిఫిన్ కూడా తెచ్చాను అనమాట. అన్నీ ఇక్కడ రెడీ పెట్టేసుకొని ఉంచుకున్నాను. వర్షం వల్ల ఇందాక ఆగిపోయింది, బట్ మళ్ళీ స్టార్ట్ అయింది. సో హ్యాపీగా చూసుకుంటున్నాం. పిల్లలు కూడా ఇద్దరు పడుకున్నారు, బట్ మాకు మధ్యరాత్రిలో ఉంటుంది పెంట. చూద్దాం, లెక్కుండా ఉంటే హ్యాపీ, లెగిస్తే ఏం చేయలేము. రేపు ఎలా సండే కాబట్టి కవర్ చేసుకుంటాం. ఇప్పుడైతే నేను కూడా తినేస్తా వీళ్ళతో పాటు. ఇప్పుడే పడుకుందని చెప్పాను కదా ఫ్రెండ్స్, ఇలాగ చట్నీ వేసుకొని ఒకే ఒక్క ముక్క నోట్లో పెట్టాను అనమాట. ఇగోండి అలానే ఉన్నాయి అట్లు. వేసిపోయి చూడండి ఎంత చక్కగా ఏడుస్తుందో. న్యూ మదర్స్ అందరికీ ఇదే ప్రాబ్లం ఫ్రెండ్స్.